ఆర్టీసీలో రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ తక్కువ పెన్షన్తో ఎక్కువ ఖర్చులతో ఇబ్బంది పడుతున్నామని RTC retired employees senior citizens forum ఆవేదన వ్యక్తం చేసింది. ఈ వయసులో వచ్చే రోగాలకే అధిక మొత్తాన్ని వెచ్చిస్తున్నామని, తక్కువ pension ఎటూ సరిపోవడం లేదని పేర్కొంది. పెన్షన్దారులను దృష్టిలో ఉంచుకుని కేంద్ర ప్రభుత్వం వెంటనే pension పెంచాలని డిమాండ్ చేసింది. నల్లకుంటలోని లలితనగర్ కమిటీ హాల్లో పి భాస్కర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన సీనియర్ సిటిజన్స్ ఫోరం సమావేశానికి ఫోరం గౌరవ అధ్యక్షుడు సుధాకర్, అధ్యక్ష కార్యదర్శులు ఎంవి కృష్ణ, కె నాగేశ్వరరావు హాజరై మాట్లాడారు. టీఎస్ఆర్టీసీ నుంచి రావాల్సిన 25 నెలల లీవ్ ఎన్కాష్మెంట్తో పాటుగా ఇతర బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఆర్టీసీలో retired employees ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని కోరారు.
సిద్ధం.
Senior citizen forum Telangana ఈ అసోసియేషన్ ఏర్పడిందే రిటైర్డ్ ఎంప్లాయీస్కు rtc మరియు పెన్షనర్స్ గురించి, ఈపీఎస్ 95 pension గురించి ఈ పోరాడి వాళ్ళ యొక్క హక్కులను కాపాడడానికి చేశాము. ఇప్పటి వరకు మేము చేసిన దానిలో 70% మేము ఇందులో విజయవంతం సాధించాము. ఇటు rtc, TSRTC కావచ్చు, అటు ఈపీఎస్ 95 పెన్షనర్సే కావచ్చు. ఇప్పుడు ఆర్టీసీలో ఉన్న మాకు రావాల్సిన బకాయిలను మేము చాలా వరకు తీసుకోగలిగినాము. ఇప్పటికి కూడా మాకు ఆర్టీసీలో 25 నెలల లీవ్ ఎన్కాష్మెంటు మరియు ఈ యొక్క మాకు ఏరియర్స్ ఈ ఇప్పుడు రివైజ్ అవుతున్న 2017 పే స్కేల్ యొక్క డిఏలు మరియు rtc retired employees 17 తర్వాత ఉన్న వాళ్ళందరికీ ఈ రివిజన్ చేయవలసిన పే రివిజన్ చేసిన అవసరం ఉంది. దాని ద్వారా మాకు pension కూడా పెరిగే అవకాశాలు ఉన్నది. అందుకోసం మేనేజ్మెంట్ను మేము లెటర్ ద్వారా రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మాకు మీరు మా ఏరియస్ మీద మాకు ఈ పిఎఫ్ రికవరీ అయింది, మా యొక్క pension దానిలో కలపాలి, కలిపితే మాకు pension పెరిగిపోతుందని చెప్పడం జరిగింది. మరి వారు ఎంతవరకు చేస్తారో మాకు ఇంతవరకు తెలియదు. తర్వాత రెండవది ఏంటంటే, ఈ మధ్యన మాకు డిమాండ్ లెటర్స్ ఇస్తున్నారు. 3 నెలలకి ఇచ్చేవలసిన డిమాండ్ లెటర్లు 2 నెలలకే వస్తున్నాయి, ఒక నెల లేటుగా పంపిస్తున్నారు. దానివల్ల ఒక నెల మేము నష్టపోతున్నాము. రెండవది, మేము ఈ యొక్క రీజనల్ కమిషన్కు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. దానిలో ఏంటంటే, మీరు డిమాండ్ డ్రాఫ్ట్లు ఇవ్వమంటున్నారు. దానివల్ల వేల రూపాయలు మేము కట్టవలసి వస్తుంది. ఎందుకంటే లక్షల్లో వస్తున్నాయి మేము కట్టవలసిన ఆ యొక్క కాంట్రిబ్యూషను. దానివల్ల చాలా నష్టపోతున్నాము. వారిని మేము అడిగింది ఏంటంటే, ఈ యొక్క చెక్కులు యాక్సెప్ట్ చేయండి మా బ్యాంకువి, లేకుంటే ఆర్టీజీఎస్ ద్వారా మీరు తీసుకుంటే మాకు తక్కువలో మాకు ఈ యొక్క కమిషన్, బ్యాంక్ కమిషన్ తక్కువ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు వచ్చే పెన్షనే 1000 నుంచి 4000 వరకు వస్తుంది. మేము వేల వేలు ఎక్కడ కట్టగలుగుతున్నాము? లక్ష లక్ష కట్టమంటున్నారు. ఈ కట్టిన దాన్ని కూడా కమిషన్ ఇవ్వాల్సి వస్తుంది. అందుకోసం చాలా నష్టపోతున్నాము. దయచేసి రీజనల్ కమిషన్ వాళ్ళు మాకు ఆర్టీజీఎస్ లేకుంటే చెక్కుల్లో కూడా మాకు ఆ ఫెసిలిటీ ఇస్తే కొంతలో కొంత మాకు మేలు కలుగుతుంది రిటైర్డ్ ఎంప్లాయీస్కు. మేనేజ్మెంట్ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మాకు వచ్చే ఏరియర్స్ మీద మీ పిఎఫ్ ఏదైతే రికవరీ చేసి ఉన్నారో అది మా pension ఫండ్కు పంపించండి. దాని ద్వారా మా pension పెరుగుతుంది. దాని అంతే. మేము తర్వాత ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా.